హాయ్ స్నేహితులారా, శ్రీరామనవమి రోజు ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం వస్తోంది. మీరు ఈ సంవత్సరం సంపదతో, సంతోషంతో, శాంతితో నిండిపోవాలని కోరుకుంటున్నారా? అయితే ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన రహస్యం పంచుకోబోతున్నాను. ఇది మీ జీవితాన్ని మార్చేసే శక్తి కలిగ ఉంది. శ్రీరామనవమి అనేది కేవలం ఒక పండుగ కాదు. ఇది ఒక దివ్య సందర్భం, శ్రీరాముడు జన్మించిన రోజు. అందుకే ఈ రోజుకు అంత శక్తి ఉంది. నేను మీకు చెప్పబోయే ఈ ఒక్క వస్తువును మీరు మీ పూజగదిలో ఏప్రిల్ 6 శ్రీరామనవమి వచ్చేలోపు పెట్టండి. ఇక ఈ సంవత్సరమంతా డబ్బే డబ్బు, సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సుఖసంతోషాలు నిండిపోతాయి. అదేంటో తెలుసుకోవాలని ఆతృతగా ఉందా? ఓపికగా వినండి. ఈ కథనం చివరిదాకా వినకపోతే మీరు ఈ అద్భుత రహస్యాన్ని మిస్ అయిపోతారు. కాబట్టి నాతోపాటు ఈ ఆధ్యాత్మిక యాత్రలో చేరండి. శ్రీరామనవమి అంటే హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ రోజున సీతారాములను, హనుమంతుడిని పూజిస్తే మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి అపారమైన శ్రేయస్సు వస్తుంది. ఈ సంవత్సరం ఈ పండుగ చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది పునర్వసు నక్షత్రంలో అమృత సిద్ధియోగం, రవియోగం, సర్వార్థ సిద్ధి యోగంతో కలిసి వస్తోంది. ఇలాంటి అరుదైన యోగాలు ఒకేసారి కలవడం చాలా అరుదు. అందుకే ఈ రోజున చేసే పూజలు, జపాలు, దానాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకొస్తాయి. ఊహించుకోండి, ఒక సంవత్సరమంతా మీ ఇంట్లో సంపద నదిలా పారుతోంది. మీ కుటుంబం ఆనందంలో మునిగిపోతోంది. ఇది కలకాదు. ఈ రోజున సరైన విధానంలో పూజ చేస్తే ఇది సాధ్యమే. కాని ఈ రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? చింతలేదు, నేను మీకు అన్నీ ఒక్కొక్కటిగా వివరంగా చెప్తాను. కాబట్టి నాతో ఈ ఆసక్తికరమైన ప్రయాణంలో ఉండండి. ముందుగా శ్రీరామనవమి ఎందుకు ఇంత గొప్పదో మాట్లాడుకుందాం. రాముడు అంటే ఎవరు? అతను అయోధ్య రాజు దశరథుడి పెద్ద కుమారుడు, విష్ణుమూర్తి యొక్క 7వ అవతారం, ధర్మాన్ని స్థాపించడానికి భూమిపై జన్మించిన ఒక దివ్య పురుషుడు. రామాయణం అనే గొప్ప ఇతిహాసం మనకు రాముడి జీవితాన్ని తెలియజేస్తుంది. రాముడు తన తండ్రి దశరథుడి మాటకోసం రాజ్యాన్ని వదిలేసి 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్లాడు. అది ఎంత పెద్ద త్యాగం అని ఆలోచించండి. ఆ తర్వాత సీతను రావణుడు అపహరించినప్పుడు ఆమెను కాపాడడానికి రాముడు ఒక గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు రాముడికోసం సముద్రాన్ని దాటి లంకకు వెళ్లాడు. ఆ భక్తి ఎంత గొప్పదో ఊహించుకోండి. ఈ సంఘటనలన్నీ మనకు ధర్మం గురించి, భక్తి గురించి, త్యాగం గురించి నేర్పుతాయి. నేను ఒకసారి రామాయణం చదువుతుంటే రాముడి జీవితం గురించి ఆలోచిస్తూ కన్నీళ్లు ఆగలేదు. అతని గుణాలు నన్ను ఎంతగానో ఆకర్షించాయి. ఈ రోజున రాముడిని స్మరించడం ద్వారా మన జీవితంలో ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఆశ వస్తుంది. అందుకే ఈ రోజు ఇంత ప్రత్యేకమైనది. ఇప్పుడు ఈ పండుగను ఎలా జరుపుకోవాలో ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం.
ఈ రోజున ఇంట్లో పూజ చేయడానికి ముందు కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చుకోవాలి. అవి ఏంటో తెలుసుకోవాలని ఉందా? ముందుగా రాముడికి ఇష్టమైన పసుపు రంగు గురించి చెప్పాలి. పసుపు రంగు అనేది శుభసూచకం, సంపదకు, ఆనందానికి చిహ్నం. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం ద్వారా రాముడి ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఊహించుకోండి, ఏప్రిల్ 6 ఉదయం మీరు పసుపు రంగు దుస్తులు ధరించి ఇంట్లో పూజగదిలో నిలబడి రాముడి విగ్రహం ముందు దీపం వెలిగిస్తున్నారు. ఆ వాతావరణం ఎంత పవిత్రంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నేను ఒకసారి ఒక గ్రామంలో ఈ పండుగ జరుగుతుంటే చూశాను. అక్కడ ప్రతి ఒక్కరూ పసుపు రంగుదుస్తుల్లో మెరిసిపోతూ రాముడి భజనలు పాడుతూ ఆనందంగా తిరుగుతున్నారు. ఆ దృశ్యం నా మనస్సులో ఇప్పటికీ మెదులుతూనే ఉంది. ఈ రోజున పసుపు రంగు ధరించిన వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడే మీ పసుపు రంగు దుస్తులను సిద్ధం చేసుకోండి. ఈ అవకాశాన్ని మిస్ చేయకండి. ఇక రాముడి విగ్రహం గురించి చెప్పాలంటే, ఈ రోజున సీతారాముల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకుని పూజగదిలో ప్రతిష్ఠించడం చాలా ముఖ్యం. ఒక చిన్న విగ్రహమైనా సరే దాన్ని పూజగదిలో అలంకరించి పుష్పాలతో, దీపాలతో శృంగారించి రాముడిని స్మరిస్తూ ఓం శ్రీరామాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. దీన్ని జపిస్తే తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి, కోటిరెట్లు పుణ్యం లభిస్తుంది. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ మంత్ర జపం జరుగుతుంటే చూశాను. అక్కడ భక్తులు కళ్ళు మూసుకుని పూర్తి భక్తితో జపిస్తున్నారు. ఆ వాతావరణంలో ఒక అద్భుతమైన శాంతి, ఒక దివ్యమైన శక్తి అనుభవమైంది. ఆ రోజు నుండి నేను కూడా ఈ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాను. నా జీవితంలో ఒక సానుకూల మార్పు వచ్చినట్లు అనిపించింది. మీరు కూడా ఈ రోజున ఈ మంత్రాన్ని జపించండి. అనుభూతిని మీరే అనుభవించండి. ఇది మీ జీవితంలో ఒక కొత్త ఆశల తలుపును తెరుస్తుంది. ఇక గంగాజలం గురించి చెప్పాలంటే, ఈ రోజున గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ సమయంలో ఇంటిలో చల్లడం చాలా శుభకరం. గంగానది అనేది హిందువులకు అత్యంత పవిత్రమైనది. దీన్ని చల్లితే వాస్తు దోషాలు తొలగపోతాయి, డబ్బు పరంగా బాగా కలిసివస్తుంది, ఇంట్లో సానుకూల శక్తి నిండుతుంది. నేను ఒకసారి ఒక కుటుంబం వాళ్లు గంగాజలం చల్లుతుంటే చూశాను. వాళ్లు చెప్పిన మాటల్లో ఆ తర్వాత వాళ్ల ఇంట్లో ఒక కొత్త శక్తి వచ్చినట్లు అనిపించిందని అన్నారు. ఆ రోజు నుండి వాళ్లకు ఆర్థికంగా కూడా చాలా మంచి జరిగిందని చెప్పారు. ఒకసారి వాళ్ల ఇంటికి వెళ్లినప్పుడు ఆ సంతోషం వాళ్ల మొహాల్లో కనిపించింది. ఈ సంవత్సరం మీరు కూడా ఈ పద్ధతిని పాటించండి. గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకుని శ్రీరామనవమి రోజున చల్లండి. ఆ ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, ఆనందం నిండుతుంది. ఇప్పుడు ఆ ఒక్క వస్తువు గురించి చెప్పే సమయం వచ్చింది. మీరు ఎదురుచూస్తున్న ఆ రహస్యమేమిటంటే శంఖం. అవును, శంఖం అనేది అత్యంత శక్తివంతమైన వస్తు. దీన్ని సముద్రంలో లభించే ఒక దివ్య వస్తువుగా భావిస్తారు, లక్ష్మీదేవి సోదరుడిగా చెబుతారు. ఈ శ్రీరామనవమి రోజున మీ పూజగదిలో శంఖాన్ని ప్రతిష్ఠించండి. ఇక ఈ సంవత్సరమంతా సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు నిండిపోతాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో శంఖం ఊదుతుంటే విన్నాను. ఆ శబ్దం చుట్టూ ఉన్న వాతావరణాన్ని పవిత్రం చేసినట్లు అనిపించింది. ఆ శబ్దంలో ఒక దివ్యమైన శక్తి ఉంది.
ఆ రోజు నుండి నేను శంఖం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాను. ఒక చిన్న శంఖాన్ని నా ఇంటికి తెచ్చుకుని పూజగదిలో పెట్టాను. ఆ తర్వాత నా జీవితంలో చాలా సానుకూల మార్పులు వచ్చాయి. మీరు కూడా ఈ రోజున ఒక శంఖాన్ని తెచ్చుకుని పూజ సమయంలో దాన్ని ఉపయోగించండి. శంఖం ఊదడం ద్వారా ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, సంపదకు తలుపులు తెరుచుకుంటాయి. ఈ అనుభవం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక కాషాయ జెండా గురించి చెప్పాలంటే, ఇది రాముడికి అత్యంత ప్రీతికరమైన చిహ్నం. ఈ జెండాన్ని ఇంటిపైన పెట్టడం ద్వారా అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరమంతా మంచి జరుగుతుంది. నేను ఒకసారి ఒక ఊరిలో చూశాను, ప్రతి ఇంటిపైన కాషాయ జెండాలు రెపరెపలాడుతున్నాయి. ఆ ఊరంతా రాముడి భక్తిలో మునిగిపోయినట్లు అనిపించింది. ఆ దృశ్యం చూస్తే ఒక అద్భుతమైన ఆనందం కలిగింది. ఆ ఊరి ప్రజలు చెప్పారు, ఈ జెండా పెట్టిన తర్వాత వాళ్ల ఇళ్లలో శాంతి, సంపద పెరిగాయని. మీరు కూడా ఈ రోజున ఒక కాషాయ జెండాని తెచ్చుకుని ఇంటిపైన పెట్టండి. ఆ రోజు మీ ఇల్లంతా రాముడి ఆశీస్సులతో నిండిపోతుంది. ఈ సంవత్సరం మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక బంగారం గురించి చెప్పాలంటే, ఈ రోజున కొత్త బంగారం కొనడం చాలా శుభకరం. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లో సుఖసంతోషాలు నిండుగా ఉంటాయి. ఒక చిన్న బంగారు నాణెమైనా కొనండి, లేదా బంగారం కొనలేని వారు వెండి వస్తువులు కొనవచ్చు. ముఖ్యంగా ఒక చిన్న వెండి ఏనుగు బొమ్మను తెచ్చుకుని పూజగదిలో పెట్టుకోండి. ఈ వెండి ఏనుగు మీ దశను తిరిగిపోయేలా చేస్తుంది, మహారాజ యోగాన్ని సిద్ధింపజేస్తుంది. నేను ఒక వ్యాపారి గురించి విన్నాను. అతను శ్రీరామనవమి రోజున వెండి ఏనుగు బొమ్మను తెచ్చుకుని పూజగదిలో పెట్టాడు. ఆ తర్వాత అతని వ్యాపారం రాకెట్లాగా పైకి ఎగసిపోయింది. ఆ సంవత్సరం అతనికి ఊహించని లాభాలు వచ్చాయి. ఈ కథ విన్నప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది, ఈ చిన్న వస్తువు ఇంత పెద్ద మార్పును తీసుకొస్తుందా అని. కాని ఇది నిజం. ఈ సంప్రదాయాల్లో ఒక గొప్ప శక్తి దాగ ఉంది. మీరు కూడా ఈ రోజున బంగారం లేదా వెండి ఏనుగు తెచ్చుకోండి. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. ఇక రామాయణం గురించి కొంచెం ఎక్కువగా మాట్లాడుకుందాం. ఈ రోజున రామాయణాన్ని చదవడం చాలా మంచిది. కనీసం ఒక అధ్యాయం చదివినా రాముడి ఆశీర్వాదం లభిస్తుంది. రామాయణం అనేది కేవలం ఒక కథ కాదు, అది ఒక జీవన గ్రంథం. ఇందులో రాముడి జీవితం నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. రాముడు తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసి వనవాసానికి వెళ్లాడు. ఆ సమయంలో అతను ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడో ఊహించుకోండి. అయినా అతను ధర్మాన్ని వదలలేదు. ఆ తర్వాత సీతను రావణుడు అపహరించినప్పుడు రాముడు ఆమెను కాపాడడానికి ఒక గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు అతనికి సహాయం చేశాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్లిన సంఘటన మనకు భక్తి యొక్క శక్తిని చూపిస్తుంది. నేను ఒకసారి రామాయణం చదువుతుంటే హనుమంతుడు సముద్రం దాటే సన్నివేశం చదివినప్పుడు నాకు చాలా స్ఫూర్తి కలిగింది. అతని ధైర్యం, అతని భక్తి నన్ను ఎంతగానో ఆకర్షించాయి. ఈ రోజున మీరు కూడా రామాయణాన్ని చదవండి. ఒక చిన్న అధ్యాయం చదివినా మీ జీవితంలో ఒక కొత్త ఆశల కిరణం వస్తుంది. రాముడి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఇక ఉపవాసం గురించి చెప్పాలంటే, చాలామంది శివరాత్రి తర్వాత శ్రీరామనవమి రోజున ఉపవాసముంటారు. ఇలా చేయడం వల్ల కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. నేను ఒకసారి ఒక వృద్ధురాలు ఉపవాసముండి రాముడిని పూజిస్తుంటే చూశాను. ఆమె మొహంలో ఒక అద్భుతమైన శాంతి కనిపించింది. ఆమె చెప్పింది, ఈ ఉపవాసం తన మనస్సును పవిత్రం చేసిందని, రాముడి దయ తనకు లభించిందని. ఆమె కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది.
ఈ ఉపవాసం ఒక చిన్న పని అనిపించినా దాని ఫలితం చాలా గొప్పది. మీరు కూడా ఈ రోజున ఉపవాసముండండి, రాముడిని స్మరించండి. ఆ రోజు మీ మనస్సు చాలా లేతగా, శాంతిగా అనిపిస్తుంది. మీ కోరికలు త్వరగా నెరవేరే అవకాశముంది. ఇక సీతారాముల కళ్యాణం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజున ఆలయాల్లో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ కళ్యాణం చూశాను. రాముడు, సీత పెళ్లి దుస్తుల్లో అలంకరించబడి పూజారులు మంత్రాలు చదువుతుంటే అక్కడ ఉన్న భక్తులందరూ ఆనందంతో జై శ్రీరామని అరుస్తున్నారు. ఆ వాతావరణం చూస్తే ఒక దివ్యమైన అనుభూతి కలిగింది. ఆ కళ్యాణం తర్వాత ఇచ్చే తలంబ్రాలను ఇంటికి తెచ్చుకుని బీరువాలో పెట్టుకోవడం చాలా మంచిది. ఈ తలంబ్రాలకు దైవశక్తులు ఉంటాయి. వివాహం కాని వారు వీటిని తలపై వేసుకుంటే త్వరగా వివాహం కుదురుతుందని చెబుతారు. నేను ఒకసారి ఒక స్నేహితుడు ఈ తలంబ్రాలను తెచ్చుకుని ఇంట్లో పెట్టిన తర్వాత అతని జీవితంలో చాలా మంచి జరిగిందని చెప్పాడు. అతని వ్యాపారం కూడా బాగా పెరిగింది. మీరు కూడా ఈ రోజున ఆలయానికి వెళ్లి కళ్యాణం చూసి తలంబ్రాలను తెచ్చుకోండి. ఆ శక్తి మీ జీవితంలో కూడా మార్పులు తెస్తుంది. ఇక దానం గురించి చెప్పాలంటే ఈ రోజున పేదవారికి దానం చేయడం ద్వారా రాముడి కరుణా కటాక్షం లభిస్తుంది, శాశ్వతమైన పుణ్యం వస్తుంది. నేను ఒకసారి ఒక వ్యక్తి ఈ రోజున పేదవారికి అన్నదానం చేస్తుంటే చూశాను. అతను చెప్పాడు, ఆ దానం చేసిన తర్వాత తన మనస్సు చాలా లేతగా, ఆనందంగా అనిపించిందని, ఆ రోజు నుండి అతని జీవితంలో ఒక కొత్త ఆశల కిరణం వచ్చినట్లు అనిపించిందని. ఆ కథ విన్నప్పుడు నాకు చాలా స్ఫూర్తి కలిగింది. ఈ చిన్న దానం కూడా ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందో అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజున ఏదైనా దానం చేయండి. అది అన్నదానం కావచ్చు, బట్టలు కావచ్చు, లేదా డబ్బు కావచ్చు. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. రాముడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇక ఈ రోజున ఇంకా ఏం చేయాలో మాట్లాడుకుందాం. ఈ రోజున కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. భూములు కొనడం, వాహనాలు కొనడం వంటివి ఈ రోజున చేస్తే శుభకరంగా ఉంటుంది. నేను ఒకసారి ఒక వ్యక్తి శ్రీరామనవమి రోజున కొత్త వాహనం కొన్నాడని విన్నాను. ఆ తర్వాత అతని జీవితంలో చాలా మంచి జరిగింది. అతను చెప్పాడు, ఆ వాహనం తనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టిందని. ఈ రోజున ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టడం కూడా చాలా శుభకరం. ఇది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తుంది. నేను ఒకసారి ఒక ఊరిలో చూశాను, ప్రతి ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టి ఉన్నాయి. ఆ ఊరి ప్రజలు చెప్పారు, ఈ సంప్రదాయం వాళ్ల ఇళ్లలో శాంతిని, సంపదను పెంచుతుందని. మీరు కూడా ఈ రోజున తమలపాకులను గుమ్మానికి కట్టండి. ఆ రోజు మీ ఇంటికి అదృష్టం చేరుతుంది. ఇక రాముడికి నైవేద్యం గురించి చెప్పాలంటే, ఈ రోజున రాముడికి వడపప్పు, పానకం, పండ్లు సమర్పించడం చాలా మంచిది. ఈ నైవేద్యాలు రాముడికి అత్యంత ప్రీతికరమైనవి. పూజ తర్వాత ఈ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ తీసుకోవాలి. నేను ఒకసారి ఒక ఇంట్లో ఈ ప్రసాదం తిన్నాను. వడపప్పు రుచి, పానకం సుగంధం నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజు ఆ ఇంట్లో ఒక పవిత్రమైన వాతావరణముంది.
మీరు కూడా ఈ రోజున ఈ నైవేద్యాలను సమర్పించండి. ఆ ప్రసాదాన్ని తినండి. ఆ రోజు మీ ఇంట్లో రాముడి ఆశీస్సులు నిండుగా ఉంటాయి. ఇక ఈ రోజున ఆలయాలకు వెళ్లడం గురించి చెప్పాలంటే, శ్రీరామనవమి రోజున రాముడి ఆలయాలకు వెళ్లడం చాలా మంచిది. అక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణాన్ని చూడడం ద్వారా మీ జీవితంలో ఒక కొత్త శక్తి వస్తుంది. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ కళ్యాణం చూశాను. అక్కడ భక్తులు ఆనందంతో రాముడి భజనలు పాడుతున్నారు. ఆ వాతావరణం చూస్తే నాకు చాలా ఆనందం కలిగింది. మీరు కూడా ఈ రోజున ఆలయానికి వెళ్ళండి. ఆ కళ్యాణాన్ని చూడండి. ఆ రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన రోజుగా మారుతుంది. ఇక ఈ రోజున చేసే పూజల గురించి మరింత వివరంగా చెప్పాలంటే, ఈ రోజున పూజ చేయడానికి అవసరమైన సామాగ్రిని ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. దీపాలు, పుష్పాలు, గంగాజలం, శంఖం, కాషాయ జెండా, పసుపు రంగు దుస్తులు ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోండి. ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించి పూజగదిలో రాముడి విగ్రహాన్ని అలంకరించండి. ఆ తర్వాత గంగాజలం చల్లండి, శంఖం ఊదండి. ఓం శ్రీరామాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఒక కొత్త శక్తి వస్తుంది. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నేను ఒకసారి ఒక ఇంట్లో ఈ పూజ చూశాను. ఆ ఇంట్లో వాళ్లు ఈ విధంగా పూజ చేసిన తర్వాత ఆ రోజు ఆ ఇంట్లో ఒక అద్భుతమైన వాతావరణముంది. ఆ రోజు నుండి వాళ్ల జీవితంలో చాలా మంచి జరిగింది. మీరు కూడా ఈ పూజను ఈ విధంగా చేయండి. ఆ ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఈ రోజున రాముడి గుణాలను స్మరించడం గురించి చెప్పాలంటే, రాముడు అనేది కేవలం ఒక వ్యక్తి కాదు. అతను ఒక ఆదర్శం. అతని జీవితం మనకు ధర్మాన్ని, ప్రేమను, త్యాగాన్ని నేర్పుతుంది. రాముడు తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలేసినప్పుడు అతను ఎంత గొప్ప త్యాగం చేశాడో ఆలోచించండి. ఆ తర్వాత సీతతో కలిసి వనవాసంలో ఉన్నప్పుడు అతను ఎంత శాంతిగా, ధైర్యంగా ఉన్నాడో గుర్తు చేసుకోండి. ఆ తర్వాత రావణుడితో యుద్ధం చేసినప్పుడు అతను ఎంత శౌర్యంగా పోరాడాడో ఆలోచించండి. ఈ గుణాలన్నీ మనకు జీవితంలో ఎలా ఉండాలో నేర్పుతాయి. నేను ఒకసారి రాముడి గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను. అతని జీవితం నాకు చాలా స్ఫూర్తినిచ్చింది. ఆ రోజు నుండి నేను నా జీవితంలో కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నాను. మీరు కూడా ఈ రోజున రాముడి గుణాలను స్మరించండి. అతని ఆదర్శాలను మీ జీవితంలో ఆచరించండి. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త దిశ వస్తుంది. ఇక ఈ రోజున హనుమంతుడిని పూజించడం గురించి చెప్పాలంటే, హనుమంతుడు రాముడి అత్యంత గొప్ప భక్తుడు. అతని భక్తి, అతని శక్తి మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. హనుమంతుడు సముద్రాన్ని దాటినప్పుడు అతను ఎంత ధైర్యంగా ఉన్నాడో ఆలోచించండి. ఆ తర్వాత లంకలో సీతను కనుగొన్నప్పుడు అతను ఎంత బుద్ధిగా వ్యవహరించాడో గుర్తు చేసుకోండి. ఈ రోజున హనుమంతుడిని పూజిస్తే అతని ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. మీ జీవితంలో ధైర్యం, శక్తి వస్తాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో హనుమంతుడి పూజ చూశాను. అక్కడ భక్తులు హనుమాన్ చాలీసా పయిస్తున్నారు. ఆ వాతావరణం చూస్తే నాకు చాలా శక్తి వచ్చినట్లు అనిపించింది. మీరు కూడా ఈ రోజున హనుమంతుడిని పూజించండి. హనుమాన్ చాలీసా చదవండి. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త శక్తి వస్తుంది. ఇక ఈ రోజున చేసే పూజలు, జపాలు, దానాలు మీ జీవితంలో ఎలా పనిచేస్తాయో మాట్లాడుకుందాం. ఈ రోజున చేసే ప్రతి పని మీ జీవితంలో ఒక కొత్త ఆశను, ఒక కొత్త శక్తిని తెస్తుంది.
నేను ఒకసారి ఒక వ్యక్తి గురించి విన్నాను. అతను శ్రీరామనవమి రోజున ఈ పూజలన్నీ చేశాడు. ఆ తర్వాత అతని జీవితంలో చాలా మంచి జరిగింది. అతని వ్యాపారం పెరిగింది. అతని కుటుంబంలో ఆనందం నిండిపోయింది. ఆ కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఈ చిన్న పూజలు ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయో అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజున ఈ పూజలను చేయండి. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద, సంతోషం నిండుగా ఉంటాయి. ఇక ఈ రోజున రాముడి భక్తుల కథలు కొన్ని చెప్పాలంటే, రాముడి భక్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ల జీవితంలో రాముడి ఆశీస్సులు ఎలా పనిచేశాయో తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నేను ఒకసారి ఒక భక్తుడి కథ విన్నాను. అతను శ్రీరామనవమి రోజున రాముడిని పూజించి ఒక కోరిక కోరుకున్నాడు. ఆ కోరిక త్వరగా నెరవేరింది. అతను చెప్పాడు, రాముడి ఆశీస్సులు తన జీవితాన్ని మార్చేశాయని. ఇంకో భక్తుడు ఈ రోజున రామాయణం చదివాడు. ఆ తర్వాత అతని జీవితంలో ఒక కొత్త దిశ వచ్చింది. అతని కుటుంబంలో శాంతి నెలకొంది. ఈ కథలు విన్నప్పుడు నాకు చాలా స్ఫూర్తి కలిగింది. రాముడి భక్తి ఎంత గొప్పదో అని ఆలోచించాను. మీరు కూడా ఈ రోజున రాముడిని పూజించండి. మీ కోరికలను కోరుకోండి. ఆ రోజు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇక ఈ రోజున చేసే పూజలు మీ జీవితంలో ఎలా పనిచేస్తాయో మరింత వివరంగా చెప్పాలంటే, ఈ రోజున చేసే ప్రతి పని మీ జీవితంలో ఒక కొత్త శక్తిని తెస్తుంది. మీ ఇంట్లో సంపదను పెంచుతుంది. మీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. నేను ఒకసారి ఒక ఇంట్లో ఈ పూజలు చూశాను. ఆ ఇంట్లో వాళ్లు శంఖమూదుతూ, గంగాజలం చల్లుతూ, మంత్రాలు జపిస్తూ పూజ చేశారు. ఆ రోజు ఆ ఇంట్లో ఒక అద్భుతమైన వాతావరణముంది. ఆ తర్వాత వాళ్ల జీవితంలో చాలా మంచి జరిగింది. ఆ కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఈ చిన్న పూజలు ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయో అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజున ఈ పూజలను చేయండి. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద, సంతోషం నిండుగా ఉంటాయి. ఇక చివరగా, ఈ శ్రీరామనవమి రోజు మీ అందరికీ సుఖ సంతోషాలను, ఐశ్వర్యాన్ని, శాంతిని తెస్తుందని కోరుంటున్నాను. ఈ రోజున రాముడిని స్మరించండి. అతని గుణాలను ఆదర్శంగా తీసుకోండి. మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఈ రోజున మీ పూజగదిలో శంఖాన్ని పెట్టండి. ఇక ఈ సంవత్సరమంతా డబ్బే డబ్బు, సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సుఖసంతోషాలు నిండిపోతాయి. జై శ్రీరామ్.